Hello friends, welcome to our channel. కొత్త ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. స్టైఫండ్ 4,500 నుండి 12,000 పెంపు, ఆనందంలో ఉద్యోగులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. కొత్త సంవత్సరం కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గంటలో పెట్టుకుంటే మీకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత నెల చూసుకున్నట్లయితే మంగళగిరిలో 16వ తారీఖున నియామక పత్రాల ఆధ్వర్యంలో తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనం చూసుకున్నట్లయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొత్త ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. కొత్తగా నియామకం పొందిన కానిస్టేబుళ్లకు 9 నెలల శిక్షణ కార్యక్రమంలో వారికి స్టైఫండ్ అనేది గతంలో చూసుకున్నట్లయితే 4,500 రూపాయలు ఉండేది. వాటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలకు అనేది స్టైఫండ్ అనేది పెంచడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే 16వ తారీఖున కానిస్టేబుల్ నియామకాల పత్రాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి కొత్త సంవత్సరం కానుకగా వాటిని 12,000 రూపాయలు చొప్పున స్టైఫండ్ అనేది కొత్త కానిస్టేబుళ్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. 9 నెలల కార్యక్రమంలో 2 దశలుగా ట్రైనింగ్ ఉంటుందని సమాచారం. వీటిలో ప్రతి సగటు ప్రభుత్వ ఉద్యోగి కూడా కానిస్టేబుల్కు 12,000 స్టైఫండ్ ఇచ్చి పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వీటిని ఉత్తర్వులు అయితే ప్రభుత్వం అయితే జారీ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన డైలీ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ మీకు అందించడం అయితే జరుగుతుంది. Thank you.